మీ అందరికీ ఓ మాట అండి, నేను మీ ASHOK KUMAR Y S R C P. Video మొత్తం పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక గుద్దు గుద్దండి. చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు వాళ్ళు ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పారండి. అసలు ఎన్ని అబద్ధాలు చెప్పారు. విచ్చల విడిగా సాధ్యంగాని హామీలు పెట్టి, సాధ్యంగాని పథకాలు ఇచ్చి, ప్రజల్ని మభ్యపెట్టి, ఈ రాష్ట్ర ప్రజల్ని ఒక కూటమి మాయా వల ఒకటి అల్లేసేసి ఆ వలలో చిక్కుకునేలా చేసే పథకాలనే ఒక వలలో ఈ రాష్ట్ర ప్రజలు చిక్కుకుపోయేలా చేశారు మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ముప్పై వేల మంది ఆడపిల్లలు తప్పిపోయారని ఒకరు, విశాఖలో కంటైనరు కంటైనర్లో డ్రగ్స్ వచ్చేసిందని ఇంకొకరు, సచ్ ఇటు సూపర్ సిక్స్లు ఇచ్చేస్తామని చెప్పి సాధ్యంగానే హామీలు పెట్టింది ఇంకొకరు. ఇవన్నీ పెట్టి ప్రజల్ని ఎలాగైనా మభ్య పెట్టాలి, ఎలాగైనా గెలవాలి, ఈసారి మనం గెలకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో మనం ఓడిపోతే మన కూటమి పార్టీకి భవిష్యత్తు ఉండదు, ఈ తెలుగుదేశం జనసేన అనే పార్టీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో కనిపించవు అనే ఒక రాజకీయ వ్యభిచారం చేసి, రాజకీయ కక్షతో, రాజకీయ కుట్రతో పన్నాగాలు పన్ని సాధ్యం కాని హామీలు, సాధ్యం కాని పథకాలు పెట్టి ఎలాగోలాగా కింద మీద పడి అన్ని పార్టీల్ని కలుపుకుని గుంపులుగా ఏ విధంగా కూటమి పార్టీ ఏ మాటలు ప్రజలకి చెప్పి నమ్మించి అధికారంలోకి వచ్చిందో మీ అందరికీ తెలుసండి. అధికారంలోకి వచ్చాక కూటమి పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతో కట్టించిన సచివాలయాలను కూల్చేయటం, సచివాలయం మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలను ఆయన పేరుని తీసేయటం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని నాయకుల్ని జైల్లో పెట్టడం, కక్ష సాధింపులు చేయటం, ఏ పెద్ద మనిషి అయితే నెగ్గేక స్టేజ్ మీద ఉండి కక్ష సాధింపు కక్ష సాధింపు రాజకీయాలు మేము చేయము అని అన్నారో అదే పెద్ద మనుషులు ఈ రోజు నాడు కూటమి పార్టీని ప్రశ్నిస్తూ ఉంటే, మీరు ఇస్తానన్న పథకాలు ప్రజలకి ఇవ్వట్లేదు, మీరు తెచ్చిన పదిహేను వేల కోట్లు ఎక్కడికి పోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏడు వేల కోట్లు ఎక్కడికి పోయినాయి అని కూటమి పార్టీని ప్రశ్నిస్తూ ఉంటే తీసుకెళ్లి జైల్లో వేస్తా ఉన్నారు. కక్ష రాజకీయాలు చేయమన్న వాళ్ళే తీ ప్రశ్నించిన వాళ్ళని తీసుకుని వెళ్ళి జైల్లో వేస్తా ఉన్నారు ఈ కూటమి పార్టీ వాళ్ళు. పథకాలన్నింటినీ గాలికి వదిలేసేసి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా సంపద సృష్టిస్తామని అధికారంలోకి వచ్చిన మన కూటమి పార్టీ వాళ్ళు రాష్ట్రంలో మద్యం ఏరులై పారేలాగా ఈ కూటమి పార్టీ పన్నాగం మంతుందండి. ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తామని అధికారంలోకి వచ్చిన వాళ్ళు గ్రామానికి ఒక మద్యం షాప్ పెట్టి మద్యాన్ని ఏరులుగా పారేలా చేస్తూ ఉన్నారు. ముందు ఏరులో పారుతూ ఉంది మన మధ్య ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి పార్టీ దయ వల్ల. సంపద సృష్టిస్తామని మద్యాన్ని మధ్యాంధ్రప్రదేశ్ మన రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చితే ఎలాగండి అసలు?
దీనికి తోడు తూతూ మంత్రంగాళ్ళ కింద అరే ఇచ్చింది ఆరు నెలలే కదా ఇంకేం చేసేస్తారు అంటే, మరి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సమయం కూడా అదే కదా. రెండు సంవత్సరాలు కరోనా వచ్చిపోతే మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా సమయంలో కూడా చంద్రబాబు నాయుడు వంద కోట్లు మిగిలితే అరే ఇంత మిగిల్చాడు మనం ఏం చేయలేమని చేతులెత్తలేదండి కరోనా సమయంలో మా జగన్మోహన్ రెడ్డి గారు. పథకాలన్నీ ఇచ్చుకుంటా కరోనా సమయంలో ప్రజలకి తోడుగా ఉంటా ప్రజల్ని కంటికి రెప్పలా కాసుకున్నటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయన మీద ఈ కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి రాకముందు ఆయన మీద పడి ఎడతారు, అధికారంలోకి వచ్చాక కూడా మాటకు ముందు మాటకు తర్వాత కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటమే ఈ కూటమి పార్టీ వాళ్ళు పనితీరు. ఈ కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చింది ప్రజలకి మంచి చేయడానికి కాదండి, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఈ ఏడవడానికి. మీరు ఎంత ఏడిచినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పుడతండి. జగన్మోహన్ రెడ్డి గారికి జనం బలం ఫుల్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి పండగ వెళ్ళాక జనాల్లోకి వస్తే మీ కూటమి పార్టీ ఏ విధంగా కుదేలైపోతుందో పండగ వెళ్ళాక చూద్దరు. కానీ కంగారు పడకండి, వీడియో పూర్తి వరకు చూడండి. లాస్ట్గా సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక గుద్దు గోద్దండి. మరి ఉంటానండి మరి.